కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సిఎం లందు జ "గన్ వేరయ్య. ఇంతకీ ఈ టైటిల్ ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఎవరైనా కామెంట్ చేశారా? చేస్తే ఎందుకు చేశారు? దానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరుపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Welcome to Aadhan మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సిఎం లందు జ "గన్ వేరయ్య. జగన్ అనే పేరులోనే గన్ ఉంది కదా, దాన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు. ఆయన కూడా ఒకానొక సమయంలో మీరు ప్రతి మొబైల్ని కూడా ఒక ఆయుధంలాగా వాడండి, ఒక గన్నులాగా ఉపయోగించండి అని చెప్పేసి అన్నారు. సరే, ఒక మొబైల్ని గన్నులాగా వాడతారా కాదా అనే దానికంటే కూడా జగన్ అనే పేరు పెట్టుకున్నందుకు కానీ ఆయన గన్ను వాడేశారు అని చెప్పేసి తాజాగా ఓ వ్యక్తి చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ అయితే మాట్లాడారు. ఇంతకీ ఎవరా స్టేట్మెంట్ ఇచ్చిందంటే సాదా సీదా వ్యక్తి కాదండి, సాక్షాత్తు టీటీడీ చైర్మన్ అయినటువంటి br Naidu గారు. ఆయన ఆ విధంగా అంత స్ట్రాంగ్గా ఎందుకు చెప్తారు? పోనీ ఏమన్నా సాదా సీదా వ్యక్తి మీద ఎలిగేషన్స్ కాదండి, సాక్షాత్తు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన పైన చేశారు అని అంటే ఇది ఖచ్చితంగా క్రెడిబిలిటీ ఉన్నదే. ఒకవేళ క్రెడిబిలిటీ లేదనుకోండి డిఫమేషన్ కేసు వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో మొహమాటమే లేదు. సో వెయ్యలేదు అని అంటే ఇది వాస్తవమేనని చెప్పేసుకుని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంతకీ ఏ విషయంలో వచ్చింది ఏంటి అంటే, మామూలుగా టీటీడీ అనగానే చాలా పవిత్రమైన స్థలాలు, అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి కూడా ఆస్కారం లేకుండా ఉండే ప్రాంతం అది. అటువంటి చోట ముంతాజ్ హోటల్ అనేది ఇక్కడ పెద్ద వివాదం. ఆ ముంతాజ్ హోటల్ ఎవరు పెట్టారు, వాళ్ళకి అసలు ల్యాండ్ అలాట్మెంట్ ఎవరు కేటాయించారు, ఏంటి అనేది మాట్లాడుకోవాలి. అంటే ఖచ్చితంగా ప్రభుత్వం కేటాయిస్తేనే కదా టీటీడీకి సంబంధించిన ల్యాండ్ ల్యాండ్ అలాట్మెంట్ జరగాలి అంటే. మరి అది ఎవరు ప్రభుత్వంలో చేశారు? మరి ఇప్పుడు అసలు ఇవి రద్దు చేయాలి అని డిమాండ్ ఎవరు చేశారు అని అంటే తిరుపతి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? వైసీపీకి సంబంధించిన. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు, ఆ ముంతాజ్ హోటల్కి ఏదైతే ల్యాండ్ కేటాయించారో అది రద్దు చేయండి అని డిమాండ్ తీసుకొచ్చారు. ఆయన డిమాండ్ తీసుకొచ్చారు అని అంటే ఖచ్చితంగా అది వైసీపీ హయాంలో జరిగితే ఆయన ఎందుకు డిమాండ్ తీసుకొస్తారు? మరి అటువంటిప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగి ఉండాలి కదా, మరి ఇంకేమైనా జరిగిందా అని అంటే దీన్ని కొంచెం లోతుగా మనం పరిశీలిస్తే అజయ్ కుమార్ అనే వ్యక్తికి ముప్పై ఎకరాలు లాంగ్ లీజ్కి కేటాయించారు. ఏ సంవత్సరంలో తెలుసా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో. అప్పటి ముఖ్యమంత్రి ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఎందుకని కేటాయించారు ఆయనకంటే దేవలోకం ప్రాజెక్ట్ అనే దానికోసం ఆయనకి కేటాయించడం జరిగింది. సరే, కారణాలు ఏదో కానీ ఆయన ఆ ప్రాజెక్టును పూర్తి చేయడంలో కొంచెం జాప్యం జరిగింది. జాప్యం జరగడంతో అది అలాగే డ్రాగన్ అవుతూ ఉంది. అయితే ఈ ముంతాజ్ హోటల్ అనే దానికి ఇరవై ఎకరాలు కేటాయించారు. ఈ ఇరవై ఎకరాలను రద్దు చేయమని భూమన కరుణాకర్ రెడ్డి అడుగుతున్నాడు కదా, ఇక్కడ చూడండి లింక్ ఎలా ఉంటుందో. సో ఇప్పుడు అజయ్ కుమార్కి రెండు వేల పన్నెండులో ల్యాండ్ కేటాయిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నది ఎవరు? వైవి సుబ్బారెడ్డి గారు. అధికారంలో ఉన్నది ఎవరు? వైసీపీ. ఆ సమయంలో ఇదే అజయ్ కుమార్ అనే వ్యక్తిని తాడేపల్లి తన ఇంటికి పిలిపించి, అఫ్కోర్స్ మన టీటీడీ చైర్మన్ గారు మంగళగిరి అన్నారు, తన తాడేపల్లి తన ఇంటికి పిలిపించి అజయ్ కుమార్కి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి ఈ విధంగా నువ్వు ల్యాండ్ రాయి అని చెప్పి తిరగ రాపించుకున్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. ఒకసారి ఆయన మాటల్లోనే మీరు ఒకసారి వినండి.
దేవలోక్ ఎలా ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టికి ఇలే. నేను ఆ విజయ్ అజయ్ కుమార్ అనే అతను కలిసాను. నా ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర, మీకు కాపీలు ఇస్తా. ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కాదంటారా? అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి? ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు. వాళ్ళు అబో దీపం అంటున్నాడు, ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతను మా దగ్గరికి వచ్చాడు, మేమేం చేయగలుగుతాం? ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తానంటే ఎట్ట కుదురుతుంది? ఇది న్యాయమా, ధర్మమా? ఆలోచించండి ఒకసారి. అసలు భూమన కరుణాకర్ ఈ తిరుపతిలో ఉండటానికి అర్హుడు కాదు. తరిమి తరిమి కొట్టాలి తిరుపతి నుంచి ప్రజలు.
విన్నారు కదా. సో ఇది ఆషామాషి స్టేట్మెంట్ కాదు కదా. ఒక సీఎం పైనే ఇటువంటి ఎలిగేషన్స్ చేశారు అంటే అది ఎలిగేషన్ అయి ఉంటుందా లేదా ఫ్యాక్ట్ అయి ఉంటుందా మీరే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిచి ఆ విధంగా ఆయన్ని బెదిరించి ల్యాండ్ ఇరవై ఎకరాలు తీసేసుకుని అది ముంతాజ్ హోటల్కి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు అనేది ఇక్కడ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు పాస్ చేసిన స్టేట్మెంట్. సో ఇటువంటి తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయిస్తే భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకని దీనిపైన యాంటీగా మాట్లాడాడు? ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి రెండు విషయాల్లో ఇదే తరహాలో ఉంది. ఒకటి, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారి పైన ఆయన చేసిన కామెంట్స్, అవి ఎలిగేషన్స్, ఫ్యాక్ట్స్, what ever. So ఇద్దరు మద్దతు తెలిపే జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అటువంటిది వీళ్ళల్లో వీళ్ళే కొట్లాట వచ్చేలాగా ఎందుకు జరిగింది? దానివలన పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దెబ్బతింటారుగా. రెండు, ఇప్పుడు ఈ ముంతాజ్ హోటల్కి సంబంధించిన దాంట్లో ఇరవై ఎకరాలు ఏదైతే ఆయనకు కేటాయించిన ముప్పై ఎకరాలు ఇరవై ఎకరాలు ఆయనకు కేటాయించమన్నారని, అది పాయింట్ బ్లాంక్లో పెట్టి బెదిరించారని లిఖితపూర్వకంగా అజయ్ కుమార్ అనే వ్యక్తి మరి టీటీడీ చైర్మన్ గారికి ఇచ్చారు అని చెప్పేసి ఆయనే చెప్తున్నారు.
సో అంటే ఇది ఖచ్చితంగా జరిగే ఉంటుందా, లేకపోతే ఎందుకు చెప్తారు? పోనీ ఇంతకాలం బయటికి రాంది ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? పోనీ ఈ సమయంలో ఆయన ఎందుకు డిమాండ్ చేశారు? ఇక్కడ అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో అసలు టీటీడీని ఏ విధంగా జరిగింది? ఎందుకంటే ఓ ప్రక్కన దర్శనాలకు చూస్తేనేమో అప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, అనేక మంది కావచ్చు, వాళ్ళ రికమెండేషన్లు దర్శనాలకు సంబంధించి అందులో కుంభకోణాలు జరిగినాయి, ఈ విధంగా దర్శన టికెట్లు కూడా అమ్మేసుకున్నారు అని చెప్పేసి దానిపైన ఎలిగేషన్స్ ఉన్నాయి. అంతెందుకు మాజీ మంత్రి రోజా గారి పైనే ఉన్నాయి ఆ ఎలిగేషన్స్. మరి ఈ తీర్థాలకు సంబంధించింది కావచ్చు, ప్రసాదాలకు సంబంధించింది కావచ్చు, దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది, ఆ నెయ్యి కల్తీ నెయ్యి వాడారు అని అని చెప్పేసి దానిపైన పెద్ద వివాదమా? ఇప్పుడు ఆ భూ కేటాయింపుల్లో వివాదమా? What not, ప్రతి ఒక్క దాంట్లో. ఎందుకంటే నేను ఆ టైటిల్లో కూడా చెప్పడానికి సిఎం లందు జగన్ వీరయ్య అంటే ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు కదా, ఏ ఒక్క సీఎం హయాంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఎవరిపైనైనా టీటీడీకి సంబంధించిన దాంట్లో ఎలిగేషన్స్ ఉన్నాయా? పోనీ ఏ సీఎం అయినా సరే భారతదేశంలో గన్పెట్టి బెదిరించారు అని చెప్పి ఏ ఒక్కరిపైన ఎలిగేషన్స్ ఉన్నాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎందుకు వచ్చినాయి ఇవి? పోనీ ఇది కూడా అబద్ధమే, ట్రాషే అనుకుందాం. ట్రాషే అనుకుంటే ఇన్ని రోజుల తర్వాత ఎందుకు చేసేవాళ్ళు? అదేదో ముందే ఉన్నవాళ్ళుగా. పోనీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? పైగా రిటర్న్గా కంప్లైంట్ ఉంది, ఆయన లెటర్ రాశాడు అజయ్ కుమార్ అని చెప్పేసి ఇప్పుడు టీటీడీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారే చెప్తున్నారు. సో ఇప్పుడు ఎవరు చెప్పింది అబద్ధం, ఎవరు చెప్పింది నిజం? దీనిపైన కూడా విచారణ జరగాలి. ఇక్కడ పోలీసులకి, పోలీసు అధికారులకి ఎన్ని కష్టాలు వచ్చినాయి అంటే మరి ఎంతమంది టీములు నిర్మించ నియమించాలో ఈ సిట్ల కోసం. ప్రతి దానికి సిట్టు వేయాల్సిన పరిస్థితి వస్తుంది, లేదా సిబిఐకి ఇవ్వాల్సి వస్తుంది. ఇక భారతదేశంలో ఉన్న కేసులన్నీ ఒకెత్తు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసులే ఒకెత్తు. ఒక పది కేసులు సిబిఐ దగ్గర తీసుకుంటే అందులో ఆరేడు కేసులు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే ఉంటాయేమో బహుశా. మిగతా మూడు నాలుగు కేసులు అన్ని రాష్ట్రాల మీద కలిపి ఉంటే, ఉదాహరణకి చెప్తున్నాను నేను ఆ పర్సంటేజ్ ఆఫ్ కేసెస్. సో మరి ఈ విధంగా ఉంది అంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధమైన పరిస్థితి. కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయా, లేకపోతే ప్రతి దాంట్లో అవినీతి, అక్రమాలు, అడల్ట్రేషన్లు జరుగుతున్నాయని అనుకోవాలా? సో ఇలా ప్రతి దానికి ప్రతి దానికి కూడా ఏ విషయం ఇందులో చేయబెట్టి చూసినా అక్కడ ఏదో ఒకటి ఉంటుంది. సరే, సహజ వనరులు, ఇసుకలు, లేకపోతే మైన్స్, వాటిలో అంటే సర్వసహజమే, ఏ ప్రభుత్వంలో ఉన్నా అనుకోవచ్చు. ఇక్కడ చూస్తే స్వామివారి దగ్గర కూడా ఇదే రకమైన పరిస్థితి. సో అఫ్కోర్స్ ఆ ముంతాజ్ హోటల్ అనగానే ఒక ముస్లిమ్స్కి సంబంధించిన హోటల్ ఎలా ఉంటుంది? అఫ్కోర్స్ అది ముస్లిమ్స్కి సంబంధించింది కాదు, పేరు ముంతాజ్ అని ఉండడం వల్ల అది అనుకుంటున్నారేమో, కానీ అది ఒబరాయ్ గ్రూప్స్కి సంబంధించిన వాళ్ళదట.
సరే, అది ఎవరికి సంబంధించిందైనా కానీ అక్కడ ల్యాండ్ అలాట్మెంట్ అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం జరగాలి. ప్రొసీజర్ అంటే ఇదేనా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గన్ను పెడతామా ప్రొసీజరు? ఇది ఏ సీఎం పైన ఎప్పుడైనా జరిగిందా ఇది? కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైనే వచ్చింది. మరి అది టార్గెటెడ్గా జరుగుతుందా? వాళ్ళు చేశారు కాబట్టి ఆ రకమైన పరిస్థితి తలెత్తిందా ఏమిటి? మరలా దీనిపైన కూడా విచారణ చేపట్టాలి. సో ప్రభుత్వానికి ఎన్ని ఛాలెంజ్లు అంటే ప్రతి దానిపైన ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తానే ఉంటాయి. మరి దీనిపైన ఎప్పుడు దీనికి ఎండు కార్డు పడుతుంది, ఏ విషయంలో పడుతుందో ఎన్ని చూసుకున్నా కానీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ లాగా ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ దానిపైన దానిపైన విచారణ చేపడతానే ఉండాలి. సో అటు అధికారులు చూస్తే అదే పరిస్థితి, రాజకీయ నాయకులు చూస్తే అదే పరిస్థితి, చివరికి ప్రతి దాంట్లో కూడా ఇట్లాంటి పరిస్థితి తలెత్తుంది. మరి చూద్దాం దీనిపైన ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ఆ జగన్ సిఎం లందు ఈ గన్నే వేరయ్యా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.